హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు నేను టమాటా నిల్వ పచ్చడి చూపిస్తాను మన వీడియోలో. ఈ టమాటా నిల్వ పచ్చడి పర్ఫెక్ట్ అయిన కొలతలతో చూపిస్తానండి. ఈ కొలతల ప్రకారంగా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు టమాటాలు ఇవి కేజీన్నర ఇలాగ పండుగ గట్టిగా ఉండేటివి చూసి తెచ్చుకోవాలండి. ఇవి దీనిలకు ఒక పావు కేజీ, కేజీకి పావు కేజీ లేక చింతపండు పడుతుంది. అదే కొంచెం దూరకాయలు లేక ఉంటే రెండు వందల గ్రాములు పడుతుందండి కేజీకి. ఇలాంటి దానికి పావు కేజీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వాటర్లో వేసి ఈ కాయలన్నీ బాగా కడిగేసుకోవాలి. దీనిలకు మందు ఉంటుంది కదండి కాయలకు, మన పంట మీద మందు కొడతారు కదా, అందుకే బాగా కడుక్కోవాలి. అదంతా పోయే వరకు రుద్ది రుద్ది కడిగేసుకొని కాయలన్నీ మొత్తం ఇలాగే కడిగేసుకొని ఒక పొడి బట్ట తీసుకొని ఇవి తేమ లేకుండా తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా మొత్తం కాయలన్నీ ఇలాగా తుడిచేసుకోవాలి. ఇలా మొత్తం తుడుచుకొని ఇవి ఈ కాయలను ఒక గంట సేపు ఆరనీయాలండి. గంట సేపు ఆరితే దీనిలో తేమ లేకుండా పోతుంది. లేదు అంటే మీరు ఎండలో పెట్టేసినా కూడా ఒక పావు గంట ఎండలో పెట్టేస్తే తేమ అంతా ఆరిపోతుంది. ఇవి కాయ ఇప్పుడు పొడవుగా ముక్కలు కానీ అడ్డంగా కానీ ఎలాగైనా సరే మీ ఇష్టం వచ్చినట్టు చిన్న చిన్నగా సన్న సన్నగా కోసేసుకోండి ముక్కలు. ఇలా కోయండి. ఇలా అన్ని ముక్కలు చేసేసుకొని టమాటాలన్నీ చూడండి ఇలా కోసుకోవాలి. మీ ఇష్టం వచ్చినట్టు ఎలాగైనా సరే అడ్డం కానీ నిలువు కానీ ఇలా కోసేసుకోండి. ముక్కలన్నీ ఇలా కట్ చేసిన తర్వాత మనం ఈ ముక్కలకు ఇప్పుడు ఒక పావు కేజీ ఉప్పు అండి. ఇది పావు కేజీ గ్లాసు, మనం తూకం చేసినా కూడా పావు కేజీ ఉంటుంది. కేజీన్నరకు ఒకటిన్నర గ్లాసు పోయాలి, కరెక్ట్గా సరిపోతుంది. మరి ఎక్కువ కాదు, ఒకవేళ తక్కువ అయితే కూడా మనం తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల పసుపు, ఈ రెండు వేసేసి బాగా ఇది కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసిపోయేటట్టు కలిపేసుకొని చేతితోన కొంచెం ఇవి నలపాలండి, కొంచెం రసం వచ్చే వరకు. అలా చేస్తే మనం రెండు రోజుల తర్వాత చూస్తే బాగా ఇవి మెత్తబడిపోయి ముక్కలు బాగా ఊరిపోయి ఉంటాయి. ఉట్టిగా అట్లా పెట్టేసాక ముక్కల కంటే ఇలాగా రసం వచ్చేటట్టు నలిపేస్తేనే ముక్కలు బాగా ఊరుతాయి. ఇలాగ నలిపిన ముక్కలను ఒక జాడి కానీ సీస కానీ డబ్బా కానీ తీసుకొని ఇలా వేసేయాలి.
అంతా ఈ ప ఈ కాయలన్నీ ఈ టమాటా కాయలన్నీ వేసేసి ఇది మూత పెట్టి ఒక రెండు రోజులు ఊరనీయాలండి. రెండు రోజులు ఈ టమాటా ఊరితే మెత్తబడిపోతుంది. అప్పుడు మనం ఎండేసుకోవడానికి బాగుంటుంది. చూడండి, ఊరిపోయింది. ఇది మెత్తగా ఊరిపోయింది. ఇప్పుడు మనం గట్టిగా పిండేస్తే దీనిలోను కండ కూడా మొత్తం అంతా పోయి పైన పొట్టే మిగులుతుంది, ఏముండదు. ఇలా మొత్తం పిండేసుకోవాలి ఈ కాయలన్నీ. ఇలాగ పిండి ఇలా ఒక గుడ్డ మీద కానీ లేదు అని అంటే ఒక ప్లేట్ కానీ తీసుకొని ఇలా ముక్కలన్నీ పిండేసుకొని మొత్తం ఇవి ఎండకు పొద్దున పెట్టేస్తే సాయంత్రం వరకు ఎండిపోతాయండి. ఒక్కరోజు చాలు, మూడు రోజులు రెండు రోజులు పెట్టాల్సిన అవసరం లేదు. మనకు దీనికి ఏమి లేదు, ఒక పైన పొట్టు మాత్రమే ఉంది, అందుకని తొందరగా ఎండిపోతాయి. ఇవి ఇలాగ చేసినవి బాగా ఎండినేటివి పచ్చడి కూడా బాగుంటుందండి. చూడండి, మనకి ఇంత రసం వచ్చింది. ఈ రసంలో ఇప్పుడు చింతపండు, ఇది కేజీకి పావు కేజీ చింతపండు లేక ఇది మూడు వందల డెబ్బై ఐదు గ్రాముల చింతపండు కేజీన్నరకు. ఈ చింతపండు అంతా ఇలా విడివిడిగా తీసుకొని వేస్ట్ ఏమన్నా ఉంటే తీసి పారేయాలి. ఇలా మొత్తం ముక్కలు ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. చింతపండు మనకు ఊరేటప్పుడు బాగా ఊరిపోతుంది. ఇదిగో వేస్ట్ అయితే ఇంత పోయింది. ఇలాగ నార కానీ గింజలు కానీ ఉంటే తీసేసుకొని ఈ చింతపండును ఆ రసంలో వేసుకోవాలి. ఈ పని పొద్దున్నే ఉదయమే చేసుకోవాలండి. మనకు ఎండపోయినాక చేస్తే మళ్ళీ మధ్యాహ్నం అట్లా చేస్తే ఇది చింతపండు నానదు. అందుకే ఉదయమే చేయాలి. ఉదయమే చేస్తే మనకు సాయంత్రం వరకు బాగా నానిపోతుందండి చింతపండు. ముక్కలు కూడా ఎండిపోతాయి. ఇవి మూత పెట్టేసి సాయంత్రం వరకు పక్కన పెట్టేద్దాం. చూడండి, ఈ ముక్కలు కూడా బాగా ఎండిపోయినాయి. ఎంత బాగా పొద్దున పెట్టినటివి ఉదయం నేను ఎనిమిది గంటలకు పెట్టాను. చూడండి, సాయంత్రం ఐదు అయింది. ఎంత బాగా ఎండిపోయినాయి ఈ ముక్కలు. ఒట్టిగా పైన పొట్టే కాబట్టి గలగల అని సప్పుడు వస్తుంది చూడండి. దీనిలోకి ఏమాత్రం ఒట్టిగా తేమ అనేది కూడా లేదు. ఇవి మిక్సీలో వేస్తే కూడా పొడి పొడి అయిపోతాయి. ఎంత బాగున్నాయి చూడండి. కేజీన్నర టమాటాలకు కొన్నే వచ్చినాయి కదండి ముక్కలు. ఇలాగ అన్నీ ఒట్టి ఎండిపోయినాయి. ఇప్పుడు పొయ్యి మీద ఒక చిన్న ప్యాన్ పెట్టి మూడు స్పూన్ల మెంతులు, ఈ మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది, సరిపోనే వేసుకోవాలి. ఇలా ఈ మెంతులన్నీ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇవి వేగిన తర్వాత ఆవాలు ఒక చిన్న కప్పు, ఆవాలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. అందుకే ఆవాలు నేను ఏ పచ్చళ్ళు అయినా సరే ఎక్కువ వేస్తాను. ఇలా ఈ ఆవాలు వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేగి వేడి అయితే చాలు. ఇవి తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసి ఇవి చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం.
ఇలా మెత్త పొడి మెత్తగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న పొడికి ఈ కారం అలా కలపాలి. ఆ పొడి ఈ కారం పావులు పావు కేజీ గిలాస్ అండి. ఇది ఒక గిలాసు సగం పోస్తే తూకానికి మనకు పావు కేజీ కారం అవుతుంది. కేజీ టమాటాలకు పావు కేజీ కారం పోసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నాకు కేజీన్నర కాబట్టి రెండు పావు గ్లాసు పోస్తాను. హాఫ్ కేజీకి ముప్పావు, కేజీకి గ్లాసు సగం, అందుకే రెండు పావు అవుతుంది. రెండు పావు గ్లాసు కారం పోసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకా కారం ఎక్కువ కావాలి తక్కువ కావాలి అనుకుంటే మీరు తక్కువనో ఎక్కువనో మీరు తక్కువనో ఎక్కువనో పోసుకోండి. ఇప్పుడు ఈ మెంతి పొడి, ఆవాల పొడి ఈ కారంలో కలిపేసుకోవాలి. మనకు మిక్సీ పట్టుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలాగ అంతా కలిపేసుకుందాం. ఇలా మొత్తం కారం, మెంతుల పొడి, ఆవాల పొడి ఇలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఈ ఊరిపోయిన చింతపండు చూడండి ఎంత బాగా ఊరిపోయిందో, చాలా బాగా ఊరిపోయింది, మెత్తబడిపోయింది. ఈ మిక్సీ జార్లో ఆ చింతపండు కొంచెం వేసేసుకొని కొంచెం కొంచెం వేస్తే మనకు బాగా మెదుగుతుంది. ఇవి ఎండిపోయిన ముక్కలు కూడా కొన్ని వేసేసుకోవాలి. కారం కూడా కొంత వేసుకోవాలి. వేసుకొని ఎల్లిపాయలు కూడా వేసి ఇలాగ పచ్చడి రుబ్బినప్పుడు ఎల్లిపాయలు వేస్తే పచ్చడికి బాగా టేస్ట్ వస్తుందండి. మనం తాలింపులో కూడా వేస్తాం కొన్ని. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి పచ్చడి. అన్నీ వాయిలు అయిపోయే వరకు, నాకైతే నాలుగైదు వాయిలు అవుతుంది. ఇవన్నీ అయిపోయే వరకు ఇలాగే కొంత కారం, కొంత ఎండిపోయిన టమాటా, చింతపండు అవన్నీ వేసేసుకొని ఇలాగే రుబ్బుకోవాలండి పచ్చడి అయిపోయే వరకు. చూడండి అంతా రుబ్బేసుకున్నాను, అయిపోయింది మొత్తం పచ్చడి అంతా అయిపోయింది. ఇప్పుడు మనం నూనె పోసేసుకుందాము తాలింపు కొరకు. ఇది పల్లి నూనె అండి. పచ్చళ్ళకు పల్లి నూనె అయినా సరే నువ్వుల నూనె అయినా సరే బాగుంటుంది. వేరే నూనెలు పోస్తే అంత బాగుండదు. ఇది పావు లీటర్ గ్లాసు. ఈ గ్లాసుకు అక్కడికి పోస్తే కరెక్ట్గా పావు లీటర్ అవుతుంది. నేను ఒక కేజీకి హాఫ్ లీటర్ పోసుకుంటాను. ఒక రెండు గ్లాసులు వేరే గిన్నెలో పోస్తాను. ఒక గ్లాసు మాత్రం ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో పోసేస్తానండి తాలింపు కొరకు. ఆ గిన్నెల నూనె వేరే సపరేట్గా కాచుకుంటాను, ఎందుకంటే ఇది పల్లి నూనె పొంగు వస్తుంది. ఒక మూడు స్పూన్ల ఆవాలు వేసి, ఒక మూడు స్పూన్ల ముందు మిన శనగపప్పు, మినపప్పు, రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలండి. ఇది బాగా కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత ఎల్లిపాయలు, ఇది మూడు పెద్ద ఎల్లిపాయ గడ్డలండి, పొట్టు తీసి పెట్టుకున్నాయి.
ఐదు ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇవి మరీ నల్లగా కాకుండా కొంచెం లైట్గా ఉన్నప్పుడే పక్కన పెట్టేసేయండి. ఈ నూనె చల్లబడిపోయిన తర్వాతనే మనం పచ్చళ్ళ పోయాలండి. ఎందుకంటే వేడి మీద పోస్తే పచ్చడి నల్లగా అయిపోతుంది. ఆ నూనె చల్లగా అయిపోయిందండి. ఈ పచ్చళ్ళ పోసేసుకుంటున్నాను. ఇలాగా పోసేసుకొని నేను సపరేట్గా కాసుకున్న నూనె కూడా ఉంది కదండి, ఆ నూనె కూడా పోసుకుంటాను. ఇది మొత్తం నూనె అంతా పోసేసుకుందాం. ఇలాగ మొత్తం పోసేసుకొని ఇప్పుడు ఇది బాగా కలిసిపోయే వరకు కలుపుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కదండి పచ్చడి, కొంచెం కలపడం కొంచెం లేట్ అవుతుంది. ఇలాగ అంతా మనకు ఈ పచ్చడి పీల్చుకునే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకుంటే బాగుంటుంది. చేయి పెడితే తొందరగా అవుతుంది కానీ మంట అని గరిటతో కలపాల్సి వస్తుంది. ఇలాగ మొత్తం కలిసిపోయింది చూడండి, ఎంత బాగుందో కలర్ఫుల్గా, చాలా బాగుంది కదండి. ఈ కొలతల ప్రకారంగా పెట్టుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఈ కొలతల ప్రకారంగా పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. సంవత్సరం అయినా నిల్వ ఉంటుంది. ఇలా పెట్టుకున్న పచ్చడి ఇదే కలర్ తోటి ఇదే టేస్ట్ తోటి ఉంటుంది. నేను పోయిన సంవత్సరం ఇదే నెలలో పెట్టానండి పచ్చడి, ఇంకా ఉంది నా దగ్గర, చూపిస్తాను చూడండి. ఇదిగో అదే కలరు చూడండి. ఇప్పుడు పెట్టిన పచ్చడి ఎలా ఉందో అలాగే ఉంది. నేను ఇదివరకు పెట్టిన పచ్చడి ఇది రుబ్బలేదండి, ఇది తాలింపుకి వేయలేదండి, ఇలాగే పెట్టేసుకున్నాను తాలింపుకి వేయకుండా. ఇప్పుడు పెట్టిన పచ్చడి అయితే మా పిల్లలకు పంపించాలి అని తాలింపు కూడా వేసాను నేను, అందుకే ఇది అయిపోకముందే పెట్టేసుకున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది కదా. ఎందుకంటే సంవత్సరం వరకు తినాలి పచ్చళ్ళు అంటారు కదండి. మనం ఒకవేళ ఉంచుకున్నా కూడా సంవత్సరం వెళ్ళిపోయిన తర్వాత ఏదో తొందరగా తినేద్దాము, మళ్ళీ కొత్త పచ్చడి పెట్టుకుందామని తినేస్తాం కదా. అందుకే నాకు కూడా ఇంత మిగిలిపోయింది, ఇది కూడా మేము ఇంకా తినేస్తామండి. ఇంకా మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకు.